ఇప్పుడు బలహీన వర్గాలకు ఏదైతే వారి జనాభాను పరిగణలోకి తీసుకుంటూ వారికి ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, స్థానిక సంస్థల ఎన్నికలతో పాటుగా విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపు చేయబడడం జరుగుతుందని ఇలా రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లు పేర్కొనడం జరిగిందో, అంటే వాస్తవంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనకు సంబంధించి ఇలా గతంలోనే శాసనసభలో శాసన మండలిలో బిల్లు ఆమోదింప చేసుకున్నప్పటికీ ఇవాళ గవర్నర్ గారు ఏదైతున్నదో దానికి ఆమోద ముద్ర వేయవలసినటువంటి ఒక గవర్నర్ గారు ఏ శాసనసభ కానీ శాసన మండలిలో కానీ మనం పాస్ చేసుకోవడం జరుగుతుందో బిల్లులు, దాని చట్టబద్ధత లభించబడాలి అని అంటే గవర్నర్ గారు రాజముద్ర వేయాలి. ఇవాళ గవర్నర్ గారు ఏదైతున్నదో అంటే ఆ చట్టబద్ధత కల్పింప చేయటంలో ఆటంకాలు సృష్టించబడే విధంగా ఆమోదం తెలపకుండా భారత రాష్ట్రపతికి నివేదించటం, బిల్లు కూడా ఏకగ్రీవంగా ఆమోదించుకున్నాం. అంటే ఇప్పుడు శాసనసభ అనేది ప్రజాభిప్రాయానికి వేదిక, శాసనసభ అనేది ప్రజాభిప్రాయానికి వేదిక. ఇప్పుడు శాసనసభలో వివిధ రాజకీయ పార్టీలు ప్రాతినిధ్యం వహించేటువంటి సభ్యులు అందరూ ఉన్నారు. అందులో కాంగ్రెస్ ఉన్నది, బీఆర్ఎస్ ఉన్నది, బీజేపీ ఉన్నది, ఎంఐఎం ఉన్నది, సిపిఐ ఉన్నది. అది వివిధ రాజకీయ పక్షాలు అందరూ కూడా ఇలా బలహీన వర్గాలకు కల్పింపజేయబడే రిజర్వేషన్ పట్ల భిన్నాభిప్రాయం లేకుండా అందరూ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయాలని ఒక భావన, అభిప్రాయం ఏకాభిప్రాయం వ్యక్తం చేసి బిల్లు ఆమోదించుకున్నారు.
ఇవాళ శాసన మండలి కూడా అది ఆమోదం చేయబడుతుంది ఏకాభిప్రాయంతో. మరి గవర్నర్ గారు ఏదైతుందో మొత్తం శాసనసభ భిన్నాభిప్రాయం లేకుండా ఏకాభిప్రాయంతో ఎప్పుడైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడటానికి ఆమోదం తెలుపుతుందో దాని గవర్నర్ గారు ఏదైతుందో రాజముద్ర ఆమోదం తెలపడం వారి బాధ్యత. కాబట్టి ఇప్పుడు గతంలో మీరు ఆర్డినెన్స్ జారీ చేయబడ్డప్పుడు ఏదైతున్నదో అప్పుడు కేవలం ప్రభుత్వం మాత్రం నివేదించింది, అప్పుడు కేవలం ప్రభుత్వం మాత్రం నివేదించింది. ఇప్పుడు బిల్లు సభ్య అభిప్రాయాలన్నింటిని కూడా సేకరించి ఏ విధమైన భిన్నాభిప్రాయాలు లేకుండా ఏకగ్రీవంగా దాన్ని ఆమోదింపజేసుకున్నాం. కాబట్టి అంటే శాసనసభ అనేది తెలంగాణ ప్రజా అభిప్రాయంగా భావించాలి మనం. అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎన్నికల నిర్వహణ ఏ నలభై రెండు శాతం రిజర్వేషన్తో అమలు చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నదో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనకు ప్రధానమైనటువంటి ఒక ఆటంకం రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ యాభై శాతం మించకుండా పంచాయతీరాజ్ యాక్ట్ అట్లాగే మున్సిపల్ యాక్ట్ను మార్పు చేయడంతో అది కూడా పెద్ద ఆటంకంగా తయారైందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇవాళ గత ప్రభుత్వం ఏదైతే ఆనాడు యాభై శాతం మించకూడదు అని చెప్పని పంచాయతీరాజ్ యాక్ట్లో మార్పులు చేయడం జరిగిందో దాన్ని తొలగింప చేయబడే విధంగా ఆ క్యాప్ యాభై శాతం మించకూడదు అని ఏదైతే చట్టం రూపొందించిందో దాన్ని తొలగింప చేయబడే విధంగా మనకు జూలైలో అప్పుడు శాసనసభ సమావేశాలు నిర్వహణలో లేకపోవడంతో ఆర్డినెన్స్ జారీ చేసుకున్నాం. ఆ ఆర్డినెన్స్ను ఆమోదింప చేయటం, చట్టబద్ధత కల్పింప చేయడం గవర్నర్ బాధ్యత. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నివేదించిన ఆర్డినెన్స్కు చట్టబద్ధత కల్పింప చేయటం గవర్నర్ బాధ్యత. ఇప్పుడు గవర్నర్ గారు ఏదైతున్నదో యాభై శాతం సీలింగ్ విధించడాన్ని ఏ విధమైనటువంటి ఒక సంకోచం లేకుండా ఆమోదించింది. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం అన్న రెండు వేల పద్దెనిమిదిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం మించకూడదు అని చెప్పిన ఏదైతే చట్టాన్ని రూపొందించిందో ఏ విధమైన సంకోచం లేకుండా గవర్నర్ గారు ఆమోదించారు ఆనాడు. కమిషన్ తెలంగాణ రాష్ట్ర పరిధిలో చేరిక పొందబోయేటువంటి విద్యా సంస్థలు, తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉద్యోగ అవకాశాలు పొందగలిగేటువంటి ఒక సంస్థలలో మాత్రమే ఈ రిజర్వేషన్ సౌకర్యం. So once you go to Union Public Service Commission, దీని is not apply in Union Public Service Commission. Union Public Service Commission మళ్ళీ అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ జాబితా ఉంటుందో ఆ జాబితా అమలుకి వస్తుంది. ఇక్కడ వ్యత్యాసం చిత్రం ఏంటంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అల్పసంఖ్యాక వర్గాలు ముస్లిమ్స్ అందరూ కూడా ఈడబ్ల్యూఎస్లో అర్హత ఉంది వాళ్ళకు. ఎకనామికల్ వీకర్ సెక్షన్లో they will be treated as unreserved caste. వాళ్ళు అన్రిజర్వ్డ్ క్యాస్ట్గా పరిగణన తీసుకొని వాళ్ళకి అందరికీ ఈడబ్ల్యూఎస్ సౌకర్యం లభిస్తుంది అక్కడ మొత్తం entire Muslim community of Telangana. మనం తెలంగాణ అమలు చేసే ఈడబ్ల్యూఎస్ ఉంది కదా, ఇక్కడ తెలంగాణ కూడా అమలు చేస్తుంది కదా. ఈ ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉందో మన ముస్లిమ్స్కి అందరూ వర్తించదు. ఎవరైతే those who are getting reservation they are not eligible. Those are not getting reservation facility in state they will get facility of E W S. అంటే మన దగ్గర ఖాన్, పఠాన్, సయ్యద్, మొఘల్ ఎవరికైతే ఇక్కడ రిజర్వేషన్ సౌకర్యం పొందడం లేదో వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కూడా వర్తిస్తుంది, ఈడబ్ల్యూఎస్ వర్తిస్తుంది ఇక్కడ. కాబట్టి ఏదైతున్నదో దీన్ని రాజకీయ పార్టీలు వాస్తవికతకు అనుగుణంగా చెప్పంటున్నాను నేను. మీరు ఎక్కడైతే సభలో మేము నలభై రెండు శాతానికి అనుకూలం అని చెప్తారు, బయట పోయామంటారు మళ్ళా మేము ముస్లిం రిజర్వేషన్ పది శాతాన్ని, అసలు there is no such ten percent at all. ఎక్కడైనా చట్టంలో పది శాతం అని చెప్పి పేర్కొన్నారా? ఎక్కడ లేని పది శాతాన్ని ఎక్కడికి వెళ్ళి పట్టుకొస్తున్నారు మీరు?
సిబిఐకి అప్పగించడం సముచితమని భావిస్తున్నారు.
ఏ హర్షం వ్యక్తం చేస్తున్నా బాబు. ఇప్పుడు ఎందుకంటే సాధారణంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ అంశాన్ని ఏదైతుందో ఇటు సిట్ ద్వారా కానీ అటు సిబిసిఐడి ద్వారా కానీ విచారణ చేపించే అవకాశం ఉండే. సిట్ కానీ సిబిసిఐడి అనే రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని విచారణ సంస్థలు. ఈ రెండు కూడా సిట్ కానీ సిబిసిఐడి కానీ. అంటే ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకకు ప్రతీకగా పారదర్శకకు ప్రతీకగా వీళ్ళు చేపించబడే విచారణ ట్రాన్స్పరెంట్గా చేయబడుతుంది, పారదర్శకంగా చేపట్టబడుతుంది, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం యొక్క జోక్యం లేదు అని తెలియజెప్పబడే విధంగా అంశాన్ని సిబిఐకి అప్పగించింది. సిబిఐ ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని విచారణ సంస్థ. సిబిఐ ఏదైతుందో ఎట్లయితే సిట్ అండ్ సిబిసిఐడి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని విచారణ సంస్థలో సిబిఐ ఏదైతున్నదో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో విచారణ చేపట్టేటువంటి ఒక సంస్థ. అంటే రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంది కదా అంటే ఏ విధమైన అపోహలకు తావీయకుండా ఏ విధమైన అపోహలకు తావీయకుండా విచారణ అనేది నిష్పక్షపాతంగా పారదర్శకంగా చేయబడుతుందని తెలియజెప్పే విధంగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఒక అస్త్రాన్ని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న ఒక అస్త్రాన్ని నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కక్షపూరితంగానో రాజకీయంగానో నిర్ణయం తీసుకోవాలని చెప్పి భావించి ఉండి ఉంటే ఏ సిట్టో సిబిసిఐడి వేస్తే అయిపోతుండే. కానీ ఆ విధంగా అపోహలకు తావీయకుండా రాష్ట్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగా పారదర్శకంగా నిర్ణయాలు తీసుకుంటుందని తెలియజెప్పే విధంగా సిబిఐకి అప్పగించడం ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిబద్ధతకు వాస్తవాలు ఏదైతుందో ప్రజలు గ్రహించబడే విధంగా, వాస్తవాలు ప్రజలు గ్రహించబడే విధంగా కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా చేతల ద్వారా దాన్ని నిరూపించబడే విధంగా సిబిఐకి అప్పగించి. One must appreciate one must appreciate unless state government సిబిఐకి అప్పగిస్తే తప్ప సిబిఐ దాన్ని డైరెక్ట్ విచారణకు చేపట్టే అవకాశం లేదు, unless judicial enquiry order court ఆదేశిస్తే తప్ప.
అన్లెస్ కోర్టు ఆదేశిస్తే తప్ప. కానీ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వీళ్ళ నిష్పక్షపాతతకు, ట్రాన్స్పరెన్సీకి, పారదర్శకతకు నిదర్శనంగా వాస్తవాలు ఏదైతే ప్రజలు గ్రహించబడే విధంగా. ఇక్కడ సమస్య ఏంటంటే దోషి ఎవరని తీర్చబడటానికి ఆనాడు యాభై శాతం ఆంక్షలు విధింపజేసినటువంటి యొక్క బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ఎందుకో కూడా చెప్పాలిగా నేను, మీరు పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసి యాభై శాతానికి ఆంక్ష విధించింది కదా, కాబట్టి బీఆర్ఎస్ వీళ్ళ అమలుకు శాసనసభలో మీరు ఆమోదం తెలిపి కూడా కేంద్రంలో అధికారంలో ఉండి గవర్నర్ గారు దానికి ఆమోద ముద్ర వేయకుండా భారత రాష్ట్రపతి నివేదింపజేయ చేయింప చేయబడి అక్కడ దాన్ని పెండింగ్ పెట్టడం, ఇది భారతీయ జనతా పార్టీ. అంటే వీళ్ళ బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయబడటంలో అది స్థానిక సంస్థలే కానీ విద్యా ఉద్యోగాలలో కానీ సమస్య సృష్టించబడటానికి బీఆర్ఎస్ బీజేపీ నైతిక బాధ్యత వహించాలి. ఇప్పటికైనా మీ రెండు నాలుగు ధోరణి వీడి వీళ్ళ గవర్నర్ గారికి ఏదైతే నివేదించబడుతుంది వాళ్ళు సాయంత్రం నివేదిస్తారు. I feel today evening most probably వాళ్ళ కౌన్సిల్లో ఆమోదం పొందితే బహుశా వాళ్ళ సాయంత్రం గవర్నర్ గారు నివేదిస్తారు. ఆ తక్షణమే నలభై రెండు శాతం ఆమోదింప చేయబడే విధంగా గవర్నర్ గారికి ఏదైతే ఉందో తగు నిర్ణయం తీసుకునే విధంగా. మరి ఇది ఇప్పుడు గవర్నర్ గారు ఆమె ఎంత స్వతంత్ర వ్యవస్థ అయినప్పటికీ కేంద్ర హోంశాఖ పరిధిలో పనిచేస్తుంది. ఆ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పని నై నైతిక బాధ్యత వహించాలి. ఇప్పటికైనా మీరు ఈ రెండు నాలుగు ధోరణి వీడి ఈ నలభై శాతం రిజర్వేషన్ అమలుకి ఏదైతుందో శాసనసభలో మీ అభిప్రాయం ఏవైతే వ్యక్తం చేసిండ్రో దానికి అనుగుణంగా మీరు కట్టుబడి తోడ్పడండి.